హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే vlog మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అయితే నేను vlogs అయితే పెడుతున్నానండి. ఒక్కొక్కసారి అయితే నాకు అవ్వలేనప్పుడు అయితే డే బై డే అయితే నేను పోస్ట్ చేద్దామనేసి అనుకుంటున్నాను. మార్నింగ్ అయితే లేచి ముందైతే గచ్చులు అయితే కడిగేసుకుంటున్నానండి. కొంచెం ఈ పని అయిపోయింది అనుకోండి, అప్పుడు కొంచెం పిల్లలకి టిఫిన్లు అవి అయిపోయినా సరే తర్వాత అయినా దీపారాధన చేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో మా ఇల్లే ఉంటుందండి. నేను వాటర్ వేసి కొట్టిన తర్వాతే ఇంకా ఆ కిందనున్న ఇల్లుల వాళ్ళు వాళ్ళుని వాటర్ అయితే వేసుకుంటారు అనమాట. వాళ్ళు కడక్క కడిగేసుకున్నా సరే మళ్ళీ నేను కడిగాను అనుకోండి, మళ్ళీ వాటర్ అంతా కిందకి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా అందుకని నేను ఎలా అయినా సరే ముందే కడగడానికి అయితే చూస్తాను. ఒక్కోసారి అయితే మరి ఇంకా లేట్ అయిపోద్దండి కడుక్కోవడం. ఈ మధ్య అయితే ఇంకా వెలుతురు వస్తేనే కానీ ముగ్గు కనబడదు. ఇంకా ముగ్గు అయితే రోజు షార్ట్ నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా అందుకనేసి ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే మెట్ల వరకు ముగ్గులు అయితే పెట్టుకొని దీపారాధన చేసేస్తానండి. ఇంకా తర్వాత పనంతా అయిన తర్వాత అయితే రోడ్డు మీద పెడతానమాట. ఇంకా కంపల్సరీగా వీడియో అప్లోడ్ చేయడం అయితే అలవాటు అయిపోయింది. ఒకవేళ చేయకపోయినా సరే నన్ను అడుగుతు అడుగుతున్నారనమాట, అదే ఈరోజు ఏటి ఇంకా ముగ్గు వీడియో రాలేదు అనేసి. ఇంకా అందుకని నేను ఇంకా మెట్ల వరకు అలాగే లోపల డూమ్ కింద ఉన్న దగ్గర ముందు పెట్టేసుకొని దీపారాధన చేసేస్తానండి. చేసి మళ్ళీ మొత్తం ఫ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు ఖాళీ అయిన తర్వాత రోడ్డు మీద ముగ్గేసి షార్ట్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంతే చాలామంది అయితే లైక్ చేస్తున్నారండి. కామెంట్లు కూడా చాలా మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారు. ముగ్గుల కోసం చాలా సజెషన్స్ కూడా ఇస్తున్నారు నాకు. చాలామంది అయితే పిండితో వేయండి, ముగ్గు పిండితో వేయండి అని చాలామంది చెప్తున్నారు. అలాగే ఇంకా చాలామంది ఏమో ఇదేంటి మీరు వేస్తున్న ముగ్గులు కొన్ని కొన్ని మేము ఎక్కడా చూడలేని ముగ్గులు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నామని పెడుతున్నారు. ఈరోజు అయితే ముగ్గుకి ఎన్ని చుక్కలో కూడా మీరు అక్కడ మెన్షన్ చేయండి అని చెప్తున్నారనమాట. నాకైతే చాలా నేను వేస్తున్న కొద్దీ ఇంకా ఏమైనా కొత్త కొత్త ముగ్గులు వేయాలి, నా ముగ్గులు చాలామంది చూస్తున్నారని నాకైతే ఇంట్రెస్ట్ వస్తుంది. చాలామంది అయితే చూసి ఆగిపోకుండా నాకైతే కామెంట్లు అయితే చేసి చాలా ఎంకరేజ్ చేస్తున్నారండి. ఇంక అందుకనే రోజు నేనైతే రెండు ముగ్గులు అయితే షార్ట్స్ నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా కుదరలేనప్పుడు అయితే చెయ్యనండి. ఇంకా నాకు కుదిరినప్పుడు కంపల్సరీగా చేస్తున్నాను. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. బయటన కడిగి ముగ్గులు అన్నీ వేసుకోవడం అయిపోయండి. అయిపోయిన తర్వాత ముందైతే నేను దీపారాధన కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా కంగారు అయిపోయింది, ఇంక షూట్ చేయడం అది ఏమీ అవ్వలేదన్నమాట. ఇంకా పిల్లలకైతే నేను దోశలు వేస్తున్నాను. అలాగే టమాటీ చట్నీ అయితే ఇంకా ఉందండి చేసింది, ఇంకా అదైతే పాపకైతే పెట్టేస్తున్నాను.
కొంచెం కొత్తిమీర టమాటీ ఫ్రై చేశాను, కానీ ఇంకా టైం అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత పాప వెళ్ళిపోయిన తర్వాత మిక్సీ చేద్దామని చెప్పి ఇంట్లో ఉన్న టమాటీ చట్నీ అయితే ఇంకా పాపకి పెట్టేద్దామని ఓ పక్క పాలు కూడా మరబెట్టుకుంటున్నాను. మేము కూడా ఈలోపు టీ అయితే పెట్టుకొని తాగేసామన్నమాట. రాత్రివి పాలు లేవండి, తిని పాలు తెచ్చేటప్పటికి లేట్ అయిపోయిందనమాట. ఇంక అందుకని అదిగోండి పాలు ఒక పక్క పెట్టాను. ఈలోపు టీ కూడా పెట్టుకొని తాగేసి పాపకైతే నేను బాక్స్ పెట్టేసి ఫ్రిడ్జ్లో కొంచెం టమాటీ చట్నీ ఉందండి, వాటర్ వేయకుండా మిక్సీ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇదిగోండి రాత్రి చేసిన కొత్తిమీర పచ్చడి అయితే ఉంది, అది రాత్రి అంతా చల్లారిన తర్వాత అయితే ఇంకా బాక్స్లో వేద్దామని బాక్స్ తీసాను. ఈ లోపు అయితే నేను అంబలు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా అంబలి ప్రాసెస్ అంతా అందరికీ తెలిసిందే. వాటర్ అయితే కొంచెం మరిగిన తర్వాత నేను ఈ పిండిలోనైతే వాటర్ కలుపుకొని వేసుకుంటున్నాను. ఇది బాగా కొంచెం కుక్ అయిపోయిన తర్వాత ఇందులోని సాల్ట్ ఇంకా నిమ్మకాయ అలాగే కొంచెం పెరుగు అయితే మజ్జిగలా చిలుక్కొని వేసుకుంటున్నాను అనమాట. ఇంకా చిన్న పాపకైతే నేను క్యారేజ్ కట్టేసానండి. పాలు కొంచెం వేడిగా ఉన్నాయి, అంబలు కూడా వేడిగా ఉందండి ఈరోజు. మా ఆయన గారికి కూడా వాటర్లో పెట్టాను అనమాట అంబలి, లేకపోతే వదిలేసి వెళ్ళిపోతారండి. మళ్ళీ పెద్ద పాపను తీసుకెళ్ళి టైంకి వస్తానంటారు, ఈ లోపు వచ్చేటప్పటికి అదేమో చిక్కగా అయిపోద్ది. అందుకని అది కూడా వాటర్లో పెట్టి తొరిపేసి పాలు కూడా వాటర్లో పెట్టి తొరిపాను. పాపకేమో అదిగోండి కాంప్లైన్ అక్కడ పెట్టాను, టిఫిన్ పెట్టాను. మా ఆయన గారు అంబలు తాగేసి ఇంకా చిన్న పాప అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా నైట్ చేసిన కొత్తిమీర పచ్చడి అయితే నేను ఇంకొక బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నైట్ అంతా దీన్ని పక్కన పెట్టేస్తే బాగా చల్లారిపోద్ది కదండి. ఇదైతే బాక్స్లో వేసుకుంటే చాలా రోజులైతే నిల్వ ఉంటుందండి. కాకపోతే ఇంట్లో పచ్చడి ఉంటే ఏది వండినా సరే అదే కావాలని తినేస్తాం కదా మనమైనా పిల్లలైనా. ఇప్పుడు పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే వెనక వైపు ఒక చాకలతను ఉంటారండి మాకు, ఇంకా అతనికైతే ఐరన్ చేయడానికి ఇద్దామని చెప్పి ఇంకొచ్చాను. చూడండి నేను ఆరబెట్టాను కదా, ఇదిగోండి ఎంత బాగా వస్తాయో అసలు. గెంజది ఏమీ పెట్టలేదు కానీ మీరా షాంపూలో పెట్టి మనం కంఫర్ట్ పెట్టేటప్పటికి చూడండి ఎంత బాగా వచ్చిందో. గెంజి పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి కానీ మరీ ఎండాకాలం కొంచెం గట్టిగా ఉన్నట్టు అయిపోతాయి కదండి. ఇంక అందుకని నేనైతే కొంచెం మెత్తగా ఉంటే బాగుంటాయని గెంజి అయితే నేను పెట్టలేదన్నమాట. పెట్టకుండాని ఇలా నార్మల్గా పెట్టాను. ఇంకా గెంజి పెట్టుకొని స్టిఫ్గా ఉంటాయి ఈ ఎండాకాలం కట్టలేమండి, కొంచెం గుచ్చుకున్నట్టు అలా అనిపిస్తాయి అన్నమాట. ఇంకా అతనికైతే చెప్పాను ఆగమని, బట్టలు అయితే ఒక రెండు చీరలు ఉన్నాయి ఇస్తాను అని. పింక్ కలర్ చీర అయితే ఇంట్లో కట్టుకునేదేనండి. ఇంకా అది కూడా వీటితో పాటే షాంపూలో పెట్టాను. ఈ రెండు చీరలు జాడించగా కొంచెం షాంపూ ఎక్కువే నురుగుందని చెప్పి అది కూడా వాష్ చేశాను. నార్మల్గా అయితే మామూలుగా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్లోనే ఇంటి దగ్గర చీరలు జాడించేస్తాను అనమాట. ఇంకా వీటినే నేను షాంపూల్లో పెడతాను.
ఇవి ఐరన్ చేసి ఇచ్చేస్తే ఇంక లోపల పెట్టుకోవచ్చని అతన్ని అయితే ఆగమని చెప్పానండి నేను. అతనైతే బ్యాక్ని అయితే వెయిట్ చేస్తున్నారనమాట. అంటే మా ఇంటి వెనకాతల కొండ మీద ఉంటారండి, రీసెంట్గా దిగారు. నార్మల్గా మాకు చాకలు ఉన్నారు కానీ ఇంకా అతను ఎప్పటికప్పుడైతే ఒకేసారి వాష్ చేస్తారు, వచ్చి మొత్తం అన్నీ పట్టుకెళ్తారు. ఒకేసారి నూట యాభై రెండు వందల చీరలాగా ఒకేసారి వాష్ చేస్తారండి మొత్తం బీరువాలో అవన్నీ. ఇలా మధ్య మధ్యలో నేను కట్టుకున్నవి అవి ఎప్పుడైనా ఇంకా నేను వెళ్ళాను వీటిని ఇంకా వాష్ చేయాలి అన్నప్పుడు మాత్రం నేను ఇలా షాంపూలో పెట్టేస్తే ఆ పైన ఉన్న అతనైతే ఇస్త్రీ ఇస్త్రీ అది బాగా చేసి ఇచ్చేస్తారండి. అంటే ప్యాంటు షర్ట్లు అయితే ఇంకా మా ఆయన గారు ఎవరికి ఇవ్వరండి, మా చాకలకే ఇస్తారు. కానీ మరి ఇంకా నేను చీరలు అయితే మాత్రం ఇక్కడ ఉన్న అతనికి మధ్య మధ్యలో ఇస్తాను. కొంచెం మన దగ్గరలో ఉన్నారు కదండి, ఇంకా గబుక్కుని ఏదైనా అవసరమైనా ఆ ఇస్త్రీ అయితే చేసిస్తున్నారనమాట. కొంచెం దగ్గరలోనే ఈ మధ్య దిగారండి. నార్మల్గా అయితే ఇంకా మా ఇంటి చాకలు వచ్చే వరకు వెయిట్ చేసి ఇంకా అతనే పట్టుకొని వెళ్ళి అతను తెచ్చే వరకు వెయిట్ చేసేదాన్ని అనమాట. ఇంక ఇతను వచ్చినప్పటి నుంచి కొంచెం ఈజీ అయిపోయిందండి. కొంచెం ఎప్పటికప్పుడు బాగా ఐరన్ అది చేసి వెంటనే ఇప్పుడు మనం ఇస్తే ఒక తెల్లవారు ఇచ్చామనుకోండి సాయంత్రం తెచ్చి ఇచ్చేస్తారు. అదే సాయంత్రం ఇస్తే మళ్ళీ మరుసటి రోజు తెల్లవారు అయితే తెచ్చి ఇచ్చేస్తారండి. ఇంకా అందుకనేసి అతనికి చెప్పాను అనమాట, నేను షాంపూలో పెట్టేస్తాను, కొంచెం పేపర్ ఇస్తే న్యూస్ పేపరు ఐరన్ చేసి ఇచ్చిమంటే ఇస్తాననేసి అన్నారు. ఇంకా అతనికి ఇచ్చేస్తున్నాను. ఇది మాత్రం ఇవ్వనండి ఐరన్కి, ఎందుకంటే ఇది ఇంట్లో రెగ్యులర్గా కట్టుకునే చీరే అనమాట. ఇంకా అందుకనేసి మడతలు అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత నిన్నైతే మజ్జిగ చేశాను కదా, ఇంకా ఈరోజు అయితే మజ్జిగ కాకుండా ఇంకేదైనా తాగడానికి అయితే చేద్దామనేసి బార్లీ కొంచెం నేను ఏం చేస్తానంటే తెచ్చుకున్న తర్వాత బార్లీని ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకుంటానండి. మరీ మెత్తగా కాదు కానీ కొంచెం చూడండి ఇలా పలుకుల్లాగే కొంచెం జస్ట్ ఫ్రై చేసిన తర్వాత మిక్సీ కొడతాను. దీన్ని అయితే ఒక నాలుగు స్పూన్లు వాటర్లో వేసుకొని మరగబెట్టుకున్నాం అనుకోండి, ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చిన్న పొంగు వస్తుందండి. తర్వాత అదైతే సిమ్లో పూర్తిగా పెట్టాలన్నమాట. నేను స్టవ్ మీద అయితే పెట్టాను, పెట్టి బయటనేదో పని చూసుకోవడానికి వెళ్ళి వచ్చేటప్పటికి ఇదిగోండి పొంగిపోయింది. ఇది ఇంకొంతసేపు మరిగితే మరిగిపోయినట్టేనండి. మరిగితే చిన్న జిగురు వస్తుంది అనమాట, మనకు తెలిసిపోద్ది. ఇప్పుడు ఇదైతే మొత్తం ఒకటి జాలి గిన్నెలు అడి పెట్టుకొని వార్చేసుకోవాలండి. నేనైతే జ్యూస్ వడకట్టి దాంట్లోని మొత్తం వార్చేస్తున్నాను అనమాట. అంటే ఈ పైన మొత్తం పిప్పంతా ఉంటుంది కదండి, ఇదంతా ఉంటే తాగరు, ఆల్రెడీ మరిగింది కాబట్టి ఇందులో ఉన్న రసం అంతా దిగిపోద్ది. చూడండి బార్లీ వాటరు ఇలా వచ్చిందంటే బాగా వచ్చినట్టే. ఇందులోనైతే నేను పెరుగు బాగా చిలుక్కొని మజ్జిగలా చేసుకొని వేసుకున్నాను. ఇందులోని ఒక నిమ్మకాయకి నిమ్మకాయ అయితే మొత్తం పిండానండి, చాలా పెద్ద నిమ్మకాయ అనమాట, పిండడానికి కూడా చాలా గట్టిగా ఉంది.
ఇందులోని కొంచెం నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకున్నానండి. ఇంకా ఇది తాగితే చాలా బాగుంటుందండి, చలవ చేస్తుంది. రోజు మజ్జిగ కలిపినా ఇంకా రోజు ఒకటే అంటే బోర్ కొడుతుంది కదా, అందుకని ఈరోజు అయితే బార్లీ చేశాను. తినకైతే కొంచెం కొత్తిమీర టమాటీ ఫ్రై చేసి పెట్టాను అన్నాను కదా, అదైతే చట్నీ చేస్తానండి. తనైతే తినేస్తున్నారు. తనకైతే ఒక గ్లాస్ వేసానండి, తాగారు, బాగుంది అన్నారు. ఇంకో గ్లాస్ కూడా కావాలంటే వేసాను. ఇప్పుడు నేను కూడా కొంచెం మొలకలు అయితే తినేసి ఈ బార్లీ తాగుతున్నానండి. ఎండకి ఎంత పని చేస్తున్నా చెమట వచ్చేస్తుంది అనమాట. మధ్య మధ్యలో ఇంక మనం కూడా మన హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ కానీ పెట్టుకోకపోతే ఈ ఎండకి ఇంక ఎండ దెబ్బ తగిలేస్తుందండి మనకి ఇంకా. అందుకని నేను కూడా వాళ్ళతో పాటు వాళ్ళు ఒక రెండు గ్లాసులు తాగితే నేను ఒక గ్లాస్ తాగుతాను అనమాట. ఇంకా తాగేసాను. తాగేసి మధ్యాహ్నంకి అయితే నేను ఈరోజు చేపలు మొన్న ఒక రోజు రొయ్యలు చేపలు తెచ్చినప్పుడు రొయ్యలు వండేసానండి. రెండు ట్రిప్పుల కింద అయిపోయి ఇంకా చేపలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చేపలను అయితే నేను ఉప్పు, పసుపు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ రాసి గరం మసాలా అవన్నీ రాసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. పెట్టేసి తెల్లవారి ఇప్పుడు లెగ్గానే మనం తీసి బయట పెట్టుకున్నాం అనుకోండి, ఇదిగోండి ఇలా మధ్యాహ్నం వండుకునే టైంకి ఇలా విడిపోతాయి అన్నమాట. ఈ లోపు నేను అన్నము చారు కూడా ఉండి నేను వండేసుకున్నాను. ఇంకా తిని ముందు వేపుతున్నానండి నేను. వీటికి ఉప్పు కారం అన్నీ రాసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అన్నీ వేసి పెట్టేసుకుంటే మనం వండుకోవడానికి తెల్లవారు ఎప్పుడైనా తీసి బయట పెట్టేసుకుంటే మనం వండుకునే టైంకి అయితే నార్మల్ అయిపోతాయండి బాగాని. వండుకుంటే మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఇప్పుడైతే నార్మల్గా ఫ్రై చేసేస్తున్నానండి నేను. ఎందుకంటే ఇంకా ఇంకా పులుసు పెట్టినా ఇగురు పెట్టినా రాత్రి వరకు ఉండిపోతాయి. ఫ్రై చేసామనుకోండి ఇంకా నార్మల్గా ఇగురు వండినా పులుసు వండినా ఒకే చేప తింటారు. ఇలా ఫ్రై చేసుకుంటే మాత్రం రెండేసి చేపలైనా తినేస్తారనమాట. ఇంక అందుకనేసి నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఇవైతే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఉప్పు కారం అన్నీ పట్టేసే ఉంటాయి. లోపల మాంసం కూడా మొత్తం అంతా మొత్తం లోపలికి కూడా బాగా పీల్చుకొని ఉంటాయి అన్నమాట. మనం పెట్టి లోపల పెట్టేసుకుంటే అవే అప్పటికప్పుడు తీసి కలిపామంటే ఇంకా అలా అయితే ఉప్పు కారం పట్టదండి. ఇలా ఫ్రై చేసుకున్న ఇగురైనా పులుసైనా ముందే పెట్టేసుకుంటే తీయంగానే వండుకున్నా సరే చేపలోకి అయితే ఉప్పు కారం బాగా పడుతుంది. ఇంక నేనైతే ఇలాగే పెట్టుకోవడం అయితే అయిపోతుందండి. ఇంక టైం అయితే అయిపోతుంది అనమాట. ఇంకా చిన్న పాపను తేడానికి అయితే తిని వెళ్ళారు. వచ్చేటప్పటికైతే ఇంకా ఇది రెడీ అయిపోతే ఇంక పెట్టడమే. ఫిష్ అయితే ఫ్రై చాలా బాగా వచ్చిందండి. ఇవి కానాగడతలో ఏవో అంటారండి పేరు, అవే అనుకుంటున్నాను నేను. అంటే నాకు పేర్లు సరిగ్గా తెలీదు, మళ్ళీ చెప్పిన తర్వాత కామెంట్ సెక్షన్లో వేరే పేరని మీరు అంటారని అంటారేమో అంటున్నాను.
కానగడతలేనండి. పిల్లలకి చిన్నప్పుడైతే బీచ్ నుండి తెచ్చేవారండి. ఇంకా తింటారనేసి ఇందులో ఉల్లిపాయ, నిమ్మకాయ అన్నీ వేసి ముక్కలన్నీ వేసి బీచ్ దగ్గర అమ్ముతారంట. చాలాసార్లు పట్టుకొని వచ్చేవారు అనమాట చిన్నప్పుడు. కానీ చాలా పెద్ద పెద్ద చేపలు ఉంటాయండి ఇవి. పిల్లలైతే ఒక్కొక్కటి తినేసి ఇంకా అన్నం అయితే తినేవారు కాదండి, అంతంత పెద్ద చేపలు తెచ్చేవారు. ఇంకా వంట అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళకైతే ఇంకా రైసుని చేపని రసం అయితే పెట్టేస్తున్నానండి. ఫిష్ ఇగురున్నా పులుసు వండినా తినరండి, ఫ్రై చేస్తే తింటారనమాట పిల్లలు. ఇంక అందుకనే ఫ్రై చేస్తాను. తినైతే పులుసు కానీ ఇగురు కానీ పెట్టాల్సింది కదా, ఎందుకు ఫ్రై చేస్తావంటే ఇంకా మళ్ళీ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కూర అయిపోద్దని నేను అంటున్నాను. ఇంకా పెట్టేసి ఇచ్చానండి. ఇచ్చేటప్పటికైతే మా ఇంట్లో పనిచేసే ఆవిడైతే ఇంకా రాలేదు. ఇంకా తినేసిన తర్వాత అయితే నేను కాసేపు పడుకుండిపోయానండి. నేను ఇంక ఈ ఎండకి ఒక గంట సేపు అయినా రెస్ట్ తీసుకోపోతే ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికైతే ఇంకా అస్సలు ఓపిక ఉండట్లేదండి మళ్ళీ పని అది చేసుకోవడానికి. అందుకని ఒక్క వన్ అవర్ అంటే వన్ అవర్ కాసేపు అయితే నేను రెస్ట్ తీసుకుంటున్నాను. ఇదిగోండి పడుకొని లెగ్స్ వచ్చేటప్పటికైతే మొత్తం అన్నీ తోమేసి వెళ్ళిపోయిందండి. తెల్లవారు ఇదిగోండి చేపల బాక్సులు ఇవన్నీ మొత్తం అన్నీ క్లీన్ చేసి తడిగుడ్లు పెట్టిందండి, అన్నీ అయిపోయి. ఇంకా నేను ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందండి. నేను టీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ లోపు మా చిన్నపాప అయితే మమ్మీ ఏదైనా స్పెషల్గా చెయ్యి మమ్మీ అన్నది. ఇంకా ఫ్రిడ్జ్లోనైతే నేను చికెను మొన్న అన్నీ కలిపి పెట్టేసుకున్నాను కదండి కార్న్ఫ్లోర్తో సహాని. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లోండి తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. మధ్యాహ్నమే ఇంక అడుగుతుందని చెప్పి పడుకుని ముందు తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు అదైతే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేసుకుని ముందు ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకొని వేసుకుంటే క్రిస్పీగా వస్తుందండి చికెన్ పకోడీ. చికెన్ పకోడీ వేసేద్దామని చెప్పి ఇందులోనైతే బియ్యం పిండి వేసుకుంటున్నాను. మొన్న నేను కలిపినప్పుడు చూడలేని వాళ్ళకైతే ఇప్పుడు నేను చెప్తున్నానండి. బోన్లెస్ చికెను అయినా నా బోన్ బోన్ ఉన్న చికెన్ అయినా పర్వాలేదండి. అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే నేను ఇందులోనైతే కొంచెం గరం మసాలా, పెరుగు అన్నీ వేసుకున్నానండి. వేసుకొని ఈ మార్నింగ్ కలిపింది ఈవినింగే వండేసుకుందాము అనుకుంటే ఫ్రిడ్జ్లో నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదు తర్వాత మరుసటి రోజైనా ఎప్పుడైనా వండుకోవాలంటే ఇలా కలుపుకునేది బాక్స్తో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం వండడానికి ఒక నాలుగైదు గంటల ముందు బయట పెట్టుకున్నాం అనుకోండి, ఇలా విడిపోద్ది అనమాట. దీంట్లోని బియ్యం పిండి యాడ్ చేసుకొని వేసుకుంటే బయట పిల్లలకి చికెన్ పకోడీ తెస్తారు కదండి, అది ఎంత టేస్ట్గా ఉంటుందో క్రిస్పీగా ఉంటుందో అంతే క్రిస్పీగా ఉంటాయండి. ఒకసారి మీరైతే ఇంట్లో ట్రై చేయండి. నేనైతే చికెన్ పకోడీ ఎప్పుడు బయట నుండి అంటే ఎప్పుడైనా తెచ్చేవారు తినేదాన్ని. నేను ఇంక ఇంట్లోనే చేస్తానన్నమాట ఎప్పుడైనా. చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా వస్తుంది. ముందు ఆల్రెడీ దీంట్లో కార్న్ఫ్లోర్ బాగా పట్టించి ఉంచాం కాబట్టి వేసే ముందు పైన బియ్యం పిండి వేస్తే కొంచెం గరుకుదనంలా వస్తుంది కదండి, దానివల్ల అయితే బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి. దీనికైతే ఆనియన్ కట్ చేసి ఇస్తాను. పెరుగు ఆల్రెడీ వేసాను కాబట్టి ఇంకా నిమ్మకాయ అదైతే నేనేం పిండనండి. ఒకవేళ కావాలంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు.
ఈవినింగ్ ఇలా మనం ఎప్పుడైనా చేద్దామనేసి అనుకునేటప్పుడు మార్నింగ్ చికెన్ తెచ్చేటప్పుడు ఇలా కలిపి పెట్టుకుంటే ఈవినింగ్ వేసుకోవచ్చు. లేదు ఫ్రిడ్జ్లో పక్కన పెట్టుకుంటే ఒక వన్ వీక్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వేసుకోవచ్చు అండి. ఫ్రెష్
ఫ్రెష్గానే ఉంటాయండి. ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ vlog కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.